విదేశాలలో నివసిస్తున్న భారతీయులు సుమారుగా మూడు పాయింట్ ఐదు కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఉంటారు. వీరిలో ఎన్ఆర్ఐలుగా కొంతమంది ఉంటే పిఐఓఎస్లుగా కొంతమంది ఉంటారు. ఈ విధంగా భారత సంతతి వారు ప్రపంచంలో అనేక దేశాలలో నైపుణ్యాలు కలిగి ఉన్నారు. అమెరికా, కెనడా, బ్రిటన్, ఆస్ట్రేలియా, సింగపూర్ వంటి దేశాలలో అధికంగా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా I T, medicine, engineering, finance, research, business రంగాలలో అత్యధికంగా ఉన్నారు. మనం చూసుకుంటే సుందర్ పిచై Google C E O, Satya Nadella Microsoft C E O, Ajay Banga World Bank president, Arvind Krishna I B M C E O, America ఉపాధ్యక్షురాలైన కమలా హారిస్ కూడా భారత సంతతికి చెందిన వ్యక్తే. ఈ విధంగా విదేశాలలో ఉన్న భారత ప్రజల్లో సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం మంది నైపుణ్యం కలిగిన వ్యక్తులే ఉన్నారు. అమెరికాలోనో, యూకేలో, కెనడాలోనో, ఆస్ట్రేలియా వంటి దేశాలలో భారతీయ శాస్త్రవేత్తలు ప్రపంచ స్థాయి పరిశోధనలు, టెక్నాలజీలు అభివృద్ధి చేస్తున్నారు. వీరిని భారత్కు తీసుకురావడానికి ఆ, ప్రయత్నాలు చేస్తే, వీరు తిరిగి వస్తే భారతదేశానికి A I, space, medicine, energy, biotechnology, defence వంటి రంగాలలో పది నుంచి ఇరవై సంవత్సరాలు మనం ముందుకు వెళ్ళొచ్చు. కొత్త కొత్త ఇన్నోవేషన్స్, పేటెంట్స్, పరిశోధనల కేంద్రాలు పుట్టుకొస్తాయి. వీరు తెచ్చిన జ్ఞానం, టెక్నాలజీ, అంతర్జాతీయ నెట్వర్క్ కారణంగా ప్రపంచ దేశాలలో టెక్ ఆ, స్టార్టప్స్, ఫార్మా కంపెనీలు, ఇండస్ట్రీలు వేగంగా అభివృద్ధి చెందుతాయి. నైపుణ్యాల వలన జీడిపి ఒకటి నుంచి రెండు వరకు ఆ, పెరుగుదల వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వచ్చిన శాస్త్రవేత్తలు దేశంలో విద్యా సంస్థల్లో పనిచేస్తే భారత విద్యార్థులకు ప్రపంచ స్థాయి మార్గదర్శకాలు లభిస్తాయి. ఐఐటి, ఇస్రో, డిఆర్డిఓలో కొత్త కొత్త పరిశోధనలు చేయొచ్చు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే భారత్లో ల్యాబ్ ఫెసిలిటీస్ ఇంకా చాలా చోట్ల అమెరికా స్థాయిలో లేవు. పరిశోధనకు సంబంధించిన నిధులు, అనుమతులు అన్ని కూడా ఆలస్యం అవుతాయి. అమెరికా స్థాయిలో భారతదేశంలో అందించలేము. అదేవిధంగా జీతాలు, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు అన్ని కూడా ఇక్కడ తక్కువగానే ఉంటాయి. అందుకే వీళ్ళు విదేశాలకు వెళ్ళి ఎక్కువ పనిచేయడానికి ఇష్టపడుతుంటారు. అదేవిధంగా ఇప్పుడు ట్రంప్ నిబంధనలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. అదే సందర్భంలో విదేశాలలో ఉన్న నా- నైపుణ్యవంతులు ఎవరైతే ఉంటారో భారతీయులు, వాళ్ళని ఆ, భారతదేశానికి తీసుకురావడానికి మోడీ సర్కారు ఇప్పుడు కొత్త పథకాన్ని ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ పథకం కింద విదే- విదేశాల్లో పనిచేస్తున్న స్టార్ ఫ్యాకల్టీ మరియు ప్రతిభావంతులైన శాస్త్రవేత్తలకు దేశంలో ప్రముఖ ఐఐటీలు, పరిశోధనా ల్యాబ్లు, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ సంస్థల్లో ఉద్యోగాలు ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నారు. ఆ ప్రతిభావంతులైన పరిశోధకులను భారత్కి తీసుకురావడం వలన దేశంలో సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్ రంగాలు మరింత బలపడతాయి. వారు వారు తీసుకురానున్న కొత్త ఆవిష్కరణలు, ఆధునిక పరిశోధనా పద్ధతులు, అంతర్జాతీయ అనుభవం ద్వారా భారత్లో కొత్త ల్యాబులు, స్టార్టప్ మరియు టెక్నాలజీ ప్రాజెక్టులు వేగంగా అభివృద్ధి చెందుతాయి. దీని ద్వారా యువ శాస్త్రవేత్తలకు కూడా ప్రేరణ కలిగి దేశంలో పరిశోధనా వాతావరణం మరింత సృజనాత్మకంగా మారుతుంది.